ఎలిమినేడు గ్రామ ప్రజలకు మనవి చేసింది ఏమనగా, ఈ యొక్క గ్రామానికి మా యొక్క భార్యను సుజాతను సర్పంచ్గా ఎన్నుకోవాలని, మన గ్రామ అభివృద్ధికి తోడ్పాటు చే తోడ్పాటుకు మమ్మల్ని కంపల్సరిగా ఎన్నుకోవాలని నేను నిర్ణయిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు దాదాపుగా మూడు నాలుగు రోజుల నుంచి గ్రామంలో తిరుగుతూ కొన్ని సమస్యలను నా కళ్ళారా చూశాను. కొన్ని రోడ్లు లేవు, కొంతమందికి పింఛన్లు లేక అడుగుతుర్రు, కొంతమంది హ్యాండిక్యాప్డ్ వికలాంగులు, మహిళలు చాలామంది మాకు ఇంకా ఇంకా రాలేదు, మాకు ఇంకా కొంతమందికి పింఛన్లు లేవు, వచ్చినాయి కూడా కొంతమందికి మాకు కొట్టేసారు. ఆ మధ్యన బీఆర్ఎస్ ఉన్నప్పుడు కొట్టేసారు. ఇప్పుడు మరి కాంగ్రెస్ వచ్చింది, ఎంతోమందికి ఇచ్చారు, మాకు ఇప్పుడు ఇవ్వాలని చెప్తుర్రు. అదేవిధంగా కొంతమందికి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, కొంతమందికి రాలేదు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఒప్పుకున్నారు, మేము గెలిచి రండి, వెంటనే ఒక వంద ఇండ్లు మీకు శాంక్షన్ చేస్తాను. అదేవిధంగా మా గ్రామానికి కొన్ని రోడ్లు కొన్ని అట్లనే ఉన్నాయి. ఆ రోడ్లు వేయడానికి మీకు ఏ విధంగానైనా నేను తోడ్పాటు చేస్తాను, నేను ఎట్లనైనా ఎమ్మెల్యేని కాబట్టి చేస్తానని అందుకే నేను బీఆర్ఎస్లో ఉండి కూడా గ్రామానికి గ్రామ అభివృద్ధి గురించే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరాను. ఎందుకంటే ఎక్కడ గెలిచినా అధికార పార్టీ ఉంది కాబట్టి అధికారం గురించే నేను ఈరోజు ముఖ్యంగా నాకు అధికారము ప్రజ ప్రజలకు మేలు చేసే విధంగా ప్రజలకు ఈ గ్రామానికి మన అభివృద్ధి చేయాలనుకుని వచ్చాను. నా సొంతంగా నా నాకు అవసరం కూడా లేదు ఈరోజు. ఎందుకంటే నేను ఎంతో అంతో వర్క్ చేసుకుంటూ ఏదో కాంట్రాక్ట్ చేసుకుంటూ నేను నా వరకు నేను మంచిగానే ఉన్నా. కాకపోతే గ్రామానికి అభివృద్ధి చేయడానికి నేను ముందుకొచ్చాను. అదేవిధంగా ఇరవై ఆరు సంవత్సరాల క్రితం డీలర్గా చేశాను. అప్పుడు ఒకప్పుడు చాలామందికి రేషన్ షాపులు లేవు, రేషన్ కార్డులు లేవు చాలామందికి. అప్పుడు నూట డెబ్బై మందికి నేను రేషన్ కార్డులు ఇప్పించాను. ఈ రోజు చెప్తున్నారు అసలు మాకు రేషన్ షాప్ అంటే ఏందో తెలియదు ఆ రోజుల్లో. నీవు వచ్చిన తర్వాతనే రేషన్ షాపు ఇక్కడ పలానా రేషన్ షాప్ నుంచి మాకు బియ్యము, చక్కెర వస్తువులు ఇస్తారనే సంగతే తెలిసిందని ఎంతోమంది ప్రజలు ఈరోజు అదేవిధంగా మాకు చెప్తున్నారు. నేను గెలిచిన వెంటనే ఏ విధంగానైనా గవర్నమెంట్ తోటి ఏదైనా, ఎందుకంటే అదే గవర్నమెంట్లో నేను ఉన్నా కాబట్టి అదే గవర్నమెంట్ నాకు కంపల్సరీ మా గ్రామాన్ని అభివృద్ధి గురించి వాళ్ళు అన్ని విధాలా మనకు చేస్తారన్నారు కాబట్టి ఏ విధంగానైనా సరే నేను ప్రతి వాడ వాడకు తిరుగుతున్నా. ప్రతి వాడ వాడకు తిరిగి ఈ మూడు నాలుగు రోజుల నుంచి ఇంకా గుర్తులు వచ్చినాక మేము ఇంకా మాకు టీం అంతా తిరుగుతుంది. పన్నెండు మందిని పన్నెండు వాడలకు నిలబెట్టడం కూడా జరిగింది. ఇప్పుడు ఆ పన్నెండు మంది కూడా నాతోటి కంపల్సరీ నాయంబడరా నాయంబడరా అని వాళ్ళు రోజు నా ఎంబడి పడుతారు. పొద్దున ఆరు గంటలకు నేను ఇంటి నుంచి బయలుదేరితే ఆరు గంటల నుంచి కూడా నేను ఇప్పటికు మూడు ముగ్గురికి నేను ఈరోజు టైం ఇచ్చాను.
మా యొక్క గ్రామం తరపున ఈ గ్రామ వాసిని కాబట్టి నేను ఎంతో మీ అందరికీ తెలుసు. అదేవిధంగా నన్ను మా యొక్క సుజాత గారిని సర్పంచ్గా గెలిపిస్తే కంపల్సరిగా ఈ గ్రామ అభివృద్ధికి నేను ముందుగా చేసేది ఎంతమంది అయితే ఇప్పుడు ఈరోజు కంప్లీట్ ఉన్నాయో అవన్నీ నేను ముందుగా అవన్నీ కంప్లీట్లు అన్నీ నేను చేస్తాను. అదే ఎమ్మెల్యేను పట్టుకొని నేను కంపల్సరీ ఈ గ్రామానికి అభివృద్ధి పదంలో నడిపిస్తానని కోరుకుంటున్నాను. కంపల్సరీ మా మీరు అందరూ ఆశీర్వదించగలరని కోరుతున్నాను.
నమస్కారం, నా పేరు సుజాత. నేను సర్పంచ్గా పోటీ చేస్తాను. నన్ను గెలిపించగలరని మీ కోరిక.